అందరికీ నమస్కారం. నా పేరు అంజలి మోటూరి. కిసాన్ ఛాయస్ యూట్యూబ్ ఛానల్కి సుస్వాగతం. ఈరోజు అయితే కనుక మనం విజయవాడకి దగ్గరలో ఉన్న కృష్ణాయపాలెంలో అయితే ఉన్నామండి. ఇది గుంటూరు జిల్లా కిందకి వస్తుంది. ఈరోజు మన వీడియోలో వచ్చేసి బంతిపూల సాగు గురించి అయితే తెలుసుకోబోతున్నాము. అంటే బంతిపూల సాగు ఏ కాలంలో వేసుకుంటే ఎక్కువ దిగుబడి వస్తుంది, అలాగే వీటి ధర అనేది ఏ రకంగా మనం అమ్మకం జరుపుకోవాలి అనే విషయాలు, ఇవే కాకుండా ఇంకా ఎన్నో విషయాలు అనేవి మనం రైతును అడిగి తెలుసుకుందాము. ఇప్పుడైతే మనతో పాటు బంతిపూల సాగు చేసే రైతు అమరేశ్వరరావు గారు అయితే కనుక ఉన్నారండి. మరి వారితో మాట్లాడి బంతి సాగు గురించి వారి అనుభవం ఏంటో తెలుసుకుందాం. సార్ నమస్కారం అండి.
నమస్తే.
సార్, మీకు ఈ వ్యవసాయంలో అనుభవం ఎంతకాలం నుంచి ఉంది సార్?
మా బ్రదర్ చేస్తారండి. నేను చూసుకుంటా అండి.
మీరు చూసుకుంటూ ఉంటారు. ఎన్ని ఇయర్స్ నుంచి మీరు దీంట్లో ఉన్నారు?
మాకు అవునండి.
చిన్నప్పటి నుంచా? చిన్నప్పటి నుంచి.
మా నాన్నగారు వాళ్ళు వ్యవసాయం చేశారు. మేము చేస్తాం.
మీరు చేస్తున్నారు. అలాగే ఏం చదువుకున్నారు సార్?
నాది బీటెక్ సివిల్ ఇంజినీరింగ్ అయిపోయింది.
బీటెక్ సివిల్ ఇంజనీర్ చేసుకుంటూ వ్యవసాయంలో ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు.
అయిపోయిందండి.
చాలా గ్రేట్ అండి. ఈ బంతి సాగు అనేది మనం ఎంత భూమిలో వేశారండి?
ఇప్పుడు 90 సెంట్లు వేసామండి.
90 సెంట్లు, అంటే 10 సెంట్లు తక్కువ ఎకరం.
ఎకరం.
ఎకరం భూమిలో మనకి బంతి సాగు అయితే కనుక చేసుకుంటున్నాం. మరి ఇప్పుడు ఈ బంతి సాగు చేయడానికి గల భూమి అనేది మనకి ఏ విధంగా అనుకూలంగా ఉండాలంటే ఎర్ర రేగడి, నల్ల రేగడి ఉంటుంది కదా, అలా ఏ భూమి అయితే బాగుంటుంది?
ఏదైనా అనుకూలంగానే ఉండిద్ది.
ఏదైనా సరే బంతి సాగుకి అనుకూలంగానే ఉంటుంది. ఇది మనకి ఎకరం భూమిలో మనకి విత్తనాలు ఎన్ని పడతాయి సార్?
విత్తనం మామూలుగా నర్సరీలో పెంచుతారండి నారు.
నారు మీరు బయట కొనుక్కొని తెచ్చుకుంటారా?
బయట బెంగళూరు నుంచి తెప్పించుకున్నామండి.
బెంగళూరు నుంచి మీరు నారు తెప్పించుకుంటారు.
ఒక మొక్క రూ. 2
మొక్కకి 2 రూపాయలు. అంటే ఒక మొక్క ఉంటుంది కదండి, ఒక నారు, ఆ నారు వచ్చేసి 2 రూపాయలు పడుతుందంట అండి. అంటే ఇప్పుడు మీరు విత్తనాలు వేసే రకం కాకుండా నారే తెప్పించుకొని నాటించుకుంటారు.
నాటించుకున్నాం.
మరి నారు నాటించుకునేటప్పుడు అంటే కూలీ వాళ్ళని పెట్టించి నాటించుకుంటారా సార్?
అవునండి. అవును. అంతేనండి.
నారు నాటించుకునేటప్పుడు పాటించవలసిన నియమాలు ఏమైనా ఉన్నాయా సార్? అంటే మొక్కకి మొక్కకి ఎంత గ్యాప్ కానీ ఇలా ఏమైనా ఉండాలా?
ఆ! ఒక 2 అడుగులు గ్యాప్ ఉండాలండి.
గ్యాప్ ఉండాలి. మరి ఇక్కడ ఇవి ఉన్నాయి కదా, ఇవి వీటి ఈ మడికి మడికి దూరం కూడా ఉండాలా?
ఆ! ఆ! 2 అడుగులు, 3 అడుగులు ఉంటది.
ఎంత ఉండాలండి? 3 అడుగులు. మొక్కకి మొక్కకి వచ్చేసి 2 అడుగులు, అలాగే ఈ మడికి మడికి వచ్చేసి 3 అడుగులు గ్యాప్తో అయితే కనుక వేయించుకోవాలి నారు అని చెప్పేసి అంటున్నారండి. మరి మనకి నాటు వేయించిన తర్వాత చేతికి ఎప్పుడు వస్తాయి సార్ పూలు?
మేము ఆగస్టులో ఏసామండి. ఆగస్టు 15 తర్వాత ఏసాం.
ఆగస్ట్ 15 తర్వాత మీరు నాటు వేశారు.
ఆ! నవంబర్ 13 నుంచి 12వ తారీఖు నుంచి కోస్తున్నామండి.
నవంబర్ 13 నుంచి
అంటే వర్షాల వల్ల కొద్దిగా వెనక్కెళ్ళింది ఒక వారం.
ఒక 60 రోజులు పెట్టుకోవచ్చు. ఒక 60 రోజుల్లోపు మనకి మొదటి పూత అయితే వస్తుందండి.
ఆ! మొదటి కోత.
మొదటి పూత అయితే కనుక 60 రోజుల్లోపు వస్తుందండి. అంటే వీటికి కలుపు కానీ ఏమన్నా చీడ పురుగులు కానీ ఏమన్నా పట్టే అవకాశం ఉంటుందా?
ఆ! ఉంటదండి.
ఉంటుందా సార్?
మందులు కొట్టాలండి.
మందులు కొట్టాలి.
వారానికి ఒకసారి
వారానికి ఒకసారి మందులు కొట్టాలి. ఓకే, మందులు అయితే ఓకే, కానీ కలుపు మొక్కలు ఏమన్నా వచ్చే అవకాశం ఉంటుందా మధ్యలో?
ఆ! ఉండిద్దండి ఇప్పుడు.
ఆహా.
వ్యవసాయం చేపిస్తున్నా. ఎద్దుల చేత దున్నిచ్చడం. కలుపు గొర్రె తోలటం, గుంటక.
అలా చేసుకుంటూ ఉండాలి.
ఆ!
ఒక్కసారి తీపిస్తే చాలా సార్ సాగుకి కలుపు మొక్కలు, తర్వాత మళ్ళీ వస్తూ ఉంటే తీపిచ్చాల్సిన అవసరం ఉందా?
మళ్ళీ వస్తాను తీపిచ్చాలండి.
తీపిచ్చాలండి.
ఆ!
అలా ఎన్నిసార్లు తీపిచ్చాల్సి వస్తుంది? ఈ 60 రోజుల్లో మనకి ఎన్నిసార్లు మీరు కలుపు తీపిస్తూ ఉంటారు కూలీలతో?
కొంచెం కొన్నిసార్లు కూలీల చేత తీపిస్తాం. లేదంటే అరక తోలిస్తామండి.
అరకు తోలిస్తారు. ఓ 10 రోజులు 15 రోజుల
ఎద్దుల చేత. కలుపు పెరంగానే తోలిచ్చేస్తామండి.
కలుపు పెరగని అలా ఎన్ని రోజులకు పెరుగుతూ ఉంటుంది సార్?
ఓ 10 రోజులకి, 15 రోజులకి.
10 రోజులకి పెరుగుతూ ఉంటుంది. కలుపు అనేది తీపిచ్చుకుంటూ ఉండాలి. మరి వీటికి మార్కెటింగ్ ఏ విధంగా చేసుకుంటారు సార్? మీరే వెళ్ళి డైరెక్ట్గా మార్కెట్కి వెళ్ళి వేసుకుంటారా, లేదంటే మీరే అమ్మకం చేస్తారా, ఎలా?
మేమే వెళ్తామండి మార్కెట్‌కి, విజయవాడ వెళ్తాం.
విజయవాడ కాళేశ్వరం మార్కెటా?
అవునండి. కాళేశ్వరం ఫ్లవర్.
అక్కడికి వెళ్ళేసి మీరు వేస్తారా అండి?
మళ్ళీ అక్కడ కమిషన్ కొట్టు ఉండిద్ది. కొట్టు ముందర కూర్చొని మనమే అమ్ముకుంటామండి.
మీరు అమ్ముకుంటారు.
అమ్ముకొని వాళ్ళకి కమిషన్ ఇవ్వాలి. వాళ్ళ కొట్టు ముందర నుంచొని అమ్ముకున్నందుకు.
ఆహా! ఓకే. ఆహా! ఓకే. సరే అండి. మరి నారు ఒక్కొక్కటి వచ్చేసి నాటు ₹2 పడిందని చెప్తున్నారు. ఈ ఎకరంలో మొత్తం నారుకి సంబంధించి ఎంత మనకి ఖర్చు అయ్యి ఉండొచ్చు?
ఓ 25,000 ఖర్చయిందండి.
ఓన్లీ కేవలం నారుకు మాత్రం 25,000 మనకి ఖర్చు అయ్యి ఉండొచ్చు సార్.
అంతేనండి.
మరి ఇప్పుడు నారు వేసిన తర్వాత పురుగుల మందు కానివ్వండి, 10 రోజులు 10 రోజులకి మనకి కలుపు తీపిచ్చాల్సిన అవసరం ఉంది కదా! మరి వాటికి కానివ్వండి, ఇప్పుడు మనకి బంతిపూల కోత కూడా కూలీలు ఇప్పుడు కోస్తున్నారు.
మొత్తం
మరి వాళ్ళకి కానివ్వండి, ఎంతెంత డబ్బులు మనకి ఖర్చు అవుతాయి? ఇప్పుడు నారుకైతే కనుక 20,000 నుంచి 25,000 అవుతాయి.
అవునండి.
అలాగే మరి కలుపు మొక్కలు తీయడానికి ఎంత ఖర్చు అవుతుంది?
<coughs> ఉదయం పూట అయితే రూ. 230 అండి కూలీ. సాయంత్రం అయితే 115, రూ. 120.
110 అలా 60 రోజుల్లో మీకు ఒక 10,000 వరకు అవుతాయా ఓన్లీ కలుపు మొక్కలకి తీయడానికి?
హ్మ్. ఆ! అవునండి.
10,000 అవుతాయి.
మొత్తం ఖర్చు ఒక 60,000, 70,000 అయిద్దండి.
మొత్తం ఈ ఎకరం మీద మొత్తం అన్నిటికీ ఖర్చు కూలీలకు కానీ, అలాగే మళ్ళీ కలుపు మొక్కలకు కానీ, నారు వేయడానికి కానీ మొత్తం కలిపి ఒక 60,000 అవుతాయి.
ఆ!
ఒక పెట్టుబడి వచ్చేసి మనకి ఏంటంటే అండి, మొత్తం కూడా 60,000 ఖర్చు అవుతుందండి. మరి దిగుబడి ఎన్నిసార్లు వస్తుంది సార్? పూలు ఒక్క ట్రిప్పే వస్తుందా లేదంటే ఎన్నిసార్లు వస్తుంది?
డైలీ కోసుకోవచ్చండి.
డైలీ కోసుకోవచ్చు.
ఆ!
అంటే ఇప్పుడు 60 రోజుల తర్వాత మనకి డైలీ పూలు అనేది వస్తూ ఉంటుంది.
ఆ! వస్తానండి.
ఇలా చెట్టు గుబురుగా రావడానికి కానీ, పూలు ఎక్కువగా పూత రావడానికి కానీ ఏమైనా టెక్నిక్స్ ఉన్నాయా సార్?
అయ్యేం ఉండవండి. ఇక మామూలు మందులే.
ఏముండవండి. నార్మల్గా వాటికి అవే పెరిగిపోతూ ఉంటాయి, అవే వచ్చేస్తూ ఉంటాయా?
ఆ! అయ్యే పెరుగుతాయండి. ఆ! అంతేనండి.
అలాగే సార్. ఇప్పుడైతే కనుక మనం చూస్తున్నామండి, ఇప్పుడు మనకి పూలు వచ్చేసి మనకి అంటే ఇంత గుబురుగా రావడానికి గల కారణం ఏంటంటే, మొక్కకి మొక్కకి అంటే నాటుకి నాటుకి వేసేటప్పుడు ఒక 2 అడుగులు గ్యాప్లో వేసుకున్నట్లయితే బాగా గుబురుగా పెరగడానికి చక్కగా ప్లేస్ అనేది సరిపోతుందండి రెండు మొక్కలకి. అలాగే మనకి మడులకి మడులకి గ్యాప్ వచ్చేసి 3 అడుగులు ఉండాలి అని చెప్పేసి అంటున్నారండి. పెట్టుబడి మొత్తం కూడాను 60,000 ఖర్చు అయింది అని చెప్పేసి అంటున్నారు. అలాగే ఇవి 2 నెలల కాల వ్యవధిలో మనకి బంతి పూలు అనేవి మన చేతికి రావడం జరుగుతుంది. 60 రోజుల తర్వాత ప్రతిరోజు కూడా మనం కోసుకోవచ్చు, తెంపుకోవచ్చు అని చెప్పేసి అంటున్నారు. మరి ఇప్పుడు కూలీలు ఇక్కడ కూలీ పనులు చేస్తూ ఇవి తెంపుతున్నారు కదా సార్, వాళ్ళకి ఒక్కొక్కరికి ఎంత ఇస్తారు మీరు కూలీ పని ఖర్చు?
రూ. 120 అండి ఈవినింగ్.
120 రూపాయలు కోసినందుకు. ఎంతసేపు చేస్తారు సార్?
3 గంటలకొస్తారండి. 6 గంటల వరకు చేస్తారు.
3 గంటలు చేస్తారు పని.
హ్మ్.
3 గంటలకు వచ్చి 6 గంటల వరకు సాయంత్రం పూట చేసుకుని వెళ్తారంట అండి. 120 రూపాయలు సాయంత్రం పూట అయితే కనుక. అలాగే ఉదయం పూట వచ్చేసి మనకి 230 రూపాయలు ఆ విధంగా ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి అంటున్నారు.
నార్మల్గా మనకి బంతి పూలు అనేవి ఎక్కువగా ఏ సీజన్లో అమ్ముడుపోతూ ఉంటాయి సార్?
ఈ పండగలు ఉన్నాయి, ఫెస్టివల్స్, దీపావళి కానీ, మొన్న దసరా కానీ, ఇప్పుడు కార్తీక మాసం కానీ.
ఫెస్టివల్స్ అప్పుడు, దసరాకి, కార్తీక మాసం. అంటే మనం ఆ పండుగలు దృష్టిలో పెట్టుకొని ఒక 60 రోజుల ముందు కనుక మనం నాటు వేసుకుంటే ఆ టైం కల్లా మనకు పూత వస్తుంది కాబట్టి చక్కగా మంచిగా గిట్టుబాటు అవుతుంది అంటారా?
అవునండి.
మరి ముందు రోజుల్లో కనుక వేసుకున్నట్లయితే అప్పుడు ఎలా మనకి రేటు పలుకుతుంది? పండగ రోజుల్లో రేటు ఎలా పలుకుతుందండి కేజీకి?
₹100 దాకా పడేదండి కార్తీక మాసం స్టార్టింగ్ అప్పుడు.
100 రూపాయలు. కార్తీక మాసం పండగ సీజన్లో కేజీ వచ్చేసి 100 రూపాయలు పలుకుతుంది. నార్మల్ డేస్లో కూడా బంతిపూలు దొరుకుతుండే కదా సార్, అప్పుడు ఎంత పలుకుతుంది నార్మల్గా?
ఈరోజైతే ఏమో 20 రూపాయలండి.
కేజీ 20 రూపాయలు అంటండి నార్మల్ డేస్లో అయితే కనుక. పండగ రోజుల్లో అయితే కనుక 100 రూపాయలు.
20, 30
మనకి ఇందుట్లో రెండు కలర్స్ ఉంటాయి కదా సార్, ఎల్లో కలరును ఆరెంజ్ కలర్ ఉంటుంది. మనం ఇక్కడ కూడా చూడొచ్చు ఉంది అనమాట ఎల్లో కలరు. అంటే ఎక్కువ ప్రిఫరెన్స్ అనేది దీనికి ఈ కలర్కే అని చూపిస్తారా, లేదంటే అన్నీ ఒకే రకంగా తీసుకుంటారా?
రెండు కొంటారండి.
రెండు తీసుకుంటారా?
ఎల్లో మీద రెడ్ రేట్ ఎక్కువ ఉండేదండి, రూ. 10 ఎక్స్ట్రా ఉండేది.
ఇది ఒక 10 రూపాయలు ఎక్స్ట్రా ఉంటుంది దాని మీద. అలాగే అండి. సార్ ఇప్పుడు మరి ఇంత కష్టం ఉంది కదా, దీని వెనకాల ఇంత కష్టం కూడుకుని ఉంది, ఇంత పెట్టుబడి పెట్టాము, మరి వేసినందుకు మనకి గిట్టుబాటు ధరలు కానీ లేదంటే మనకి రాబడి కానీ ఏ విధంగా ఉంటుంది? అంటే ఆశాజనకంగానే ఉంటుందా? అంటే మనం చెప్పుకోదగ్గట్టు ఏమన్నా ఇంత కష్టపడ్డాం కాబట్టి ఉంటుందా? బాగానే
20, 30 రూపాయల రేట్ అంటే ఏమి గిట్టుబాటు అవ్వదండి.
గిట్టుబాటు అవ్వదు.
మినిమం రూ. 50 రేట్ ఉంటే పర్వాలేదండి.
50 రూపాయలు. 50 రూపాయల రేటుతో కేజీ అయితే కనుక అండి, ఈ ఎకరంలో మీకు ఎన్ని బస్తాలు అనేది రాబడి జరుగుతుంది?
మేము రోజుకి 2 క్వింటాలు కోస్తామండి, 200 కేజీలు.
రోజుకి 200 కేజీలు మీరు రోజు కోస్తూ ఉంటారు.
4 బస్తాలు కోస్తాం.
4 బస్తాలు అవుతూ ఉంటాయి.
ఇక పొద్దున్నే విజయవాడ వేసుకెళ్ళిపోతాం. ఇంటికి తీసుకెళ్ళి ఆరబోసుకొని పొద్దున్నే మళ్ళీ గోతలు పట్టుకొని బండి మీద కట్టుకుని విజయవాడ వేసుకెళ్ళిపోతాం.
అలాగే అండి. మళ్ళీ బండి మీద రిటర్న్ విజయవాడ. అలాగే అండి. మరి ఇప్పుడు ఈ పెట్టుబడి వచ్చేసి మీకు 60 రోజులకు గాను మీకు ఒక 65,000 60,000 అవుతుంది అని చెప్పేసి అన్నారు. మొత్తం మీద అన్నీ కలుపుకొని అన్నీ కూడుకొని 60,000 వరకు అవుతుంది అన్నారు. పెట్టుబడి పెట్టాం కదండి, ఇంత 60,000 పెట్టాం, మనకి రాబడి ఏ విధంగా వస్తుంది? అంటే మొత్తం 60,000గా బంతిపూలు పూల మొత్తం కోత అయిపోయిన తర్వాత
మాకైతే కొద్దిగా పర్వాలేదండి.
పర్వాలేదు. అంటే మనం పెట్టిన పెట్టుబడికి మంచిగానే రెండింతలు ఏమన్నా వస్తుందంటారా?
పెట్టుబడి రెండింతలు ఎంత ఏం రాదండి.
రెండింతలంత ఏం రాదా?
మాకు కొద్దిగా పర్వాలేదు, మాకు పెట్టుబడి బాను వచ్చింది.
పెట్టుబడి బాగుంది, అలాగే మీకు మంచిగానే గిట్టుబాటు ధరలు అయితే కనుక పలుకుతున్నాయి. సరే సార్, అంటే మరి ఇప్పుడు చాలా మంది రైతులు సందేహంలో ఉంటారు, అంటే ఇప్పుడు బంతిపూలు నారు కూడా వేసుకోవచ్చు, 60 రోజుల్లోనే బాగుంటుంది అని చెప్పి సందేహాలు కొన్ని కొన్ని ప్రశ్నలు వాళ్ళ మైండ్లో మెదులుతూ ఉంటాయి. మరి వాళ్ళకి ఏమని చెప్తారు? మంచిగానే ఉంటుంది వేసుకోమని చెప్తారా, గిట్టుబాటు బాగానే ఉంటుందని చెప్తారా? ఒకసారి మీ మాటల్లో ఏం చెప్పగలరు వాళ్ళకి చెప్తారా?
ఫెస్టివల్స్ని వాటిని బట్టి సీజన్ బట్టి చూసుకుని వేసుకోవటమేనండి.
హ్మ్.
పెళ్ళిళ్ళ సీజన్ కానీ, కార్తీక మాసం కానీ, దసరా టైంలో కానీ, దీపావళి అప్పుడైతే పర్వాలేదండి.
హ్మ్. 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 అప్పుడైతే బాగానే ఉంటుంది. సరే అండి, రైతు ఏం చెప్తున్నారు అంటే మనకి మీరు కనుక నారు వేసుకోవాలి అనుకుంటే, బంతి నారు వేసుకోవాలి అనుకుంటే కనుక మైండ్లో ఒక థాట్ అయితే ఉంటుంది. ఏంటంటే మనకి ఫెస్టివల్స్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతాయి అంటే కార్తీక మాసం కానివ్వండి, దసరా, దీవాళి, ఇంకా పెళ్ళిళ్ళ సీజన్ ఏవైతే కనుక స్టార్ట్ అవుతున్నాయి అనుకుని ఒక 60 డేస్ ముందు మీరు నాటు వేయించుకున్నట్లయితే కనుక ఆ టైం కల్లా మనకి పువ్వు అనేది చేతికి వస్తుంది. అప్పుడు మంచి మంచి గిట్టుబాటు ధరలు అయితే కనుక మనకి చవి చూస్తామని చెప్పేసి రైతు చెప్తున్నారు అనండి. మనకి పెట్టుబడి వచ్చేసి ఒక ఎకరంకి అయితే కనుక 60,000 అవుతుందండి. అలాగే మనకి రాబడి వచ్చేసి దానికి డబుల్ ఉండొచ్చు అని చెప్పేసి అంటున్నారు రైతు. మరి సరే అండి, మాకు చాలా ప్రశ్నలన్నిటి కూడా సమాధానం చెప్పారు, చాలా ధన్యవాదాలండి. సరే అండి, మరి వేరే పంట సాగుతో అలాగే వేరే రైతుతో మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాము. Kisan choice. Thank you.